అందరికీ నమస్కారం. ET MAMA వంటిల్లుకి స్వాగతం. ఈరోజు మనం వండబోయేది చేపల కూర. సముద్రంలో దొరికే వంజరం చేపని వండుతున్నా. ముందుగా కేజీ చేప ముక్కల్ని తీసుకొని వాటిపై పసుపు జల్లి ఆ ముక్కల్ని నీటిగా నీటితో కడగాలి. కడిగిన తర్వాత ఈ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకో. 1.5 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్. ఇవన్నీ చేప ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు చేయడానికి అనువుగా ఉండేటట్టు ఒక కళాయిని పెట్టుకోవాలి. మొదట 5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొంత మరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి ఇప్పుడు చిటపటలాడేనంత వరకు కలుపుకోవాలి. 3 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలను మరుగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత 7 లేక 8 ఆ వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. ఇప్పుడు కొంతసేపు కలుపుకొని నిలువుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3 వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 టమాటా పళ్ళుని చిన్న ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. ఆ టమాటా ముక్కలను ఇప్పుడు నూనెలో వేయాలి. వేసిన తర్వాత వాటిని కొంతసేపు కలపాలి. ఇప్పుడు దానిపై మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత కలుపుకొని రుచికి సరిపడే కొంచెం గడ్డుప్పు వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి.
నిమ్మకాయ సైజు ఉన్న చింతపండు రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కళాయిలోని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత 3 కప్పులు నీటిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆ పులుసులోని వేసుకోవాలి. కళాయిలో ఉన్న పులుసుని గరిటెతో కలపడం వలన అందులో ఉన్న చేప ముక్కలు చితికిపోతాయి. అందుకనే పొయ్యి మీద ఉన్న కళాయిని గుడ్డతో పట్టుకొని అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు చితికిపోవు. ఇప్పుడు చిన్న మంట పైన ఒక 15 నిమిషాల పాటు మరగనివ్వాలి. దించే ముందు కొంత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు గుమగుమలాడే వంజరము పులుసు రెడీ అయింది.